హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను మిద్దె పైన మట్టిలోన తోటకూర మొక్కలు, తర్వాత టమాటా మొక్కలు, తోటకూర అయితే ఇలా ఇత్తులు కూడా అయిపోయినవి చూడండి. ఇలా తోటకూర ఆకు ఇలా కట్ చేసుకొని పప్పులో వేసుకోవచ్చు, ఫ్రై చేసుకోవచ్చు, చట్నీ కూడా చేసుకోవచ్చు. చూడండి ఇక్కడ చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇక్కడ కూడా ఒక తొట్టిలో ఉంది చూడండి. ఇలా తెంపి ఇంత కూర వెళ్ళింది చూడండి, కూర వెళ్ళింది. ఇలా తెంపేస్తున్నాను. చూడండి ఎలా అయిందో, ఇలా వచ్చింది చూడండి.